శ్యామలత కొడుకువి అవును రైట్ నా పేరు బంటి నీకు నేను భావని చిన్న కుర్రాళ్ళ ఉన్నానా మరో పదేళ్ళలో పెద్ద మనిషి అవుతాను రైట్ ఏం కదా మీ అత్తగారు ఏం చేస్తుంది ఏమీ చేయలేదు అవు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ ఇల్లు అంతా తెగ తిరిగేస్తున్నావు మీ తాతగారు చూస్తే కోపపడతారు ఎక్కడికి నేను దాక్కు ఆ కేర్ నేను తీసుకుంటాను మీ టేస్ట్ మా డాడీకి తెలియదు ఈ పెర్ఫ్యూమ్ ఇవ్వన్నారు అత్తయా ఇవి అమెరికన్ డైమండ్స్ నీ మా అన్నయ్యకి నువ్వు కాక ఇంకెంతమంది పిల్లలమ్మా నేను ఒకదాన్నే ఒక్కదానివా అంటే నువ్వు పుట్టాక మీ అమ్మ కూడా సంసారానికి పనికి రాదు అని చెప్పేసారా డాక్టర్లు అదేంటి నాకతే అంతే అయింది కదమ్మా ఈ బంటిగాడు పుట్టాక మీ అత్త లేస్తే కూర్చోలేదు కూర్చుంటే పడుకోలేదు నా కష్టాలు ఎవరితో చెప్పుకోను కాళ్ళు చాపుకుంటే కడుపు వచ్చి పడుతుంది అంటే వాడి మహా వరే నాన్న పాపం అమెరికా నుంచి ఇప్పుడే వచ్చిందిరా ఇది దీనికి తెలుగే సరిగ్గా తెలియదు నీ తిరకాసు సామెతలతో బెదిరించుకురా నువ్వు వెళ్ళు పద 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 వస్తాను అమ్మమ్మ నీకు మతిగానిపోయింది ఏమిటే ఇవి అమెరికా డైమండ్స్ అమెరికాలో కులం గోత్రం ఉండదు నీలాంటి కులస్తీలు ఇవ్వస్తలు ముట్టుకోకూడదు కరెక్ట్రా నాన్న టైమ్ అయిందిగా చిన్నాపురం బస్ కి అక్కడ ఉన్నారు కులస్తీలు ఒప్పుకున్నావుగా గాడిదా రాత్రికి తొందరగా వచ్చేయండి ఆలస్యంగా తలుపు తడితే నా పెడతారు నేను తలుపు తట్టును నువ్వే తలుపు తీసి గుమ్మల్లో కూర్చో ఇదిగో నిద్రో సరే మరీ ఎక్కువసేపు మేలుకోకండి ఆరోగ్యం పాడైపోతుంది అది సర్లే నీ అనారోగ్యం వల్లే కదా నాకు ఈ పాటలన్నీ ఆ పది రూపాయలు మాత్రమే వరుసలో పది రూపాయలు మాత్రమే నేను రాజు బాబాయ్ మీరాన్ బాబాయ్ ఎరా నేను లేకుండా చూసి నీ చెల్లి చేత మిఠాయి దుకాణం పెట్టిస్తావా అబ్బే అదేలేదు బావగారు సూస్తానంటేను ఆ సూస్తానంటే మా నిం సో నుంచి సగం సోగా టికెట్ల నువ్వు అది మహా పతివ్రతరా చిన్నప్ప నుంచి నన్నే నమ్ముకుంది దాన్ని ముట్టుకుంటే చస్తా ఎల్లనే ఎల్లనరా పాపా చిన్నప్ప ఇదేదే అమ్మోర్ లా అవతరించావు అది కాదు బావా ను నా కెమిర్క నుంచి తెచ్చితి ని నెక్‌లిస్ అందరికి చూపిదాం చంపేస్తా అది ఏకాంతంలో ఉన్నప్పుడు నేను ఒక్కనే చూడటానికి నాది నాకు ఇచ్చాయి అలకోటి పెద్ద ఆయనకి ఇదిగో అంత డబ్బు పోసుకొని నా నగ మీద అందరు కళ్ళు పడితే నా కడుపు కాలిపోదు అమ్మో ఇది నా సొమ్ము నువ్వు వెళ్ళు ఉడకలో పానకల్లాగా ఇంకా నువ్వు ఎలే నా కమిషన్ ఆడపిల్ల సంబంధింటి అరగదు ఎలే తలుపు మూసేళ్ళు

ఈసారి కోతలే నిజంగా కోతలు వరి కోతలు అదలా బేరం పెట్టేయడం నేను అడుగుకు పడ్డానని చుట్టేయడం బావా అయితే ఇస్తాను కానీ నాతో తొక్కుడు బిళ్ళవా తొక్కుడు బిళ్ళ చస్తానాడు బాబోయ్ బావా పాప బావా పాప తొక్కుడు கபடி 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 கம்பராடாது అవునరా ఇప్పుడే వస్తా ఇంకొచ్చేసాడు ఆహా బల్లిగుందర వాసన ఏమిట్రా ఇది సెంటు మా నాంది మరంతా ఇక్కడే విమరించేశావు మీ నాన్నకు తెలిసిందంటే కోపడ్డా ఆపడ్డు కొడతాడు చెప్తా మా నాన్న పని ఏమండి చిన్నపురవా అబ్బా నువ్వు ఎదురు రాకే తిరిగి వచ్చాక తలుపు పిస్తే చాలు ఎక్కువసేపు మేలుకోకండి ఆరోగ్యం పాడైపోతుంది ఉందా పని కదా డలుగా ఉన్నావు ఏం చెప్పంటారు బాబు లోపల పాపలు అప్పుడు పాపాలు చూస్తే ఇప్పుడు ఆపైపోయిన సినిమా ఏం పాపం పాపా పాపా. నాకు మూడు నాలుగు ఐదు ఆరు అన్ని వచ్చేస్తాయి ఇదిగో ఏటది అమెరికన్ సెంటు కళ్ళు మూసుకోడి ఏంటి వచ్చిందా

అమ్మా నా కొడక ఎట్లా తాడు పెంతనారా మొలతాడు పెంతనారా అరే నారిగా తొందరగా గడ్డి పళ్ళకెత్తరా రే సుబ్బిగా మన తోటకెళ్ళి రేయ్ ఎరే రే ఇక్కడ మా గోవిందరాబాబు లేడరా అయ్యో బాబోయ్ ఏంటి బాబాయ్ ఇలాగ అయిపోయావు ఏంటి అలా అయిపోయావు తమరు రావడం మానేసిన తర్వాత ఈ యావరేజ్ గా ఉంటే మా గొప్ప అటర్ బావా అయిపోయింది బాబా తమరు ఒకసారి వచ్చి చూస్తే చూడండు ఇంకా జన్మలో అటేపు చూడండు నాకు బుద్ధి వచ్చింది నువ్వు వెళ్ళిపో

స్ యూర్ ఫా యోర్ ఫాదర్ గ్రండ్ ఫాదర్ యోర్ గ్రాండ్ ఫాదర్ యోర్ ఫాదర్ మై మదర్ మై ఫా అండర్స్ట మ్యారేజ్ ఫిక్స్ యోర్ హస్

ఓ పొడుపు కదా సరే అదేంటి అంటే ఎత్తేయింది కాని లోతయింది బరువైంది కానీ తేలికయింది మూసుకుంటే తెరవదు తెరిస్తే ఊసుకోదు కేవుటది వాట్ వాట్ హైట్ బడీ వెయిట్ బట్ లైట్ క్లోజ్ నో ఓపెన్ ఓపెన్ నో క్లోజ్ వాట్ ఇస్ ద టూ వాట్ త్వరగా త్వరగా ఏడు కొండలు త్వరగా కానివ్వలే ఏడు సీత ఎందుకు నవ్వుతున్నావు ఏం లేదు పవన్ కుమార్ మావయని ఒక పొడుపు కథ అడిగాను ఏవిటిది ఎత్తయింది కానీ లోతయింది పరువైంది కానీ తేలికైంది మూసుకుంటే తెరవదు తెరిస్తే మూసుకోదు ఏముంటది మనసు కరెక్ట్ కాంగ్రెట్స్ బావ థ్యాంక్స్ హాయ్ దీవ్ వై లైట్ హాయ్ దీ light. Close. Open. Open. Close. Mm -hmm. Ah! Seven hills below! I got it! Thank you! <laughs>